కొంచెం డీటెయిల్గా చెప్పండి సార్. డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేయండి సార్.
నేను దాని వ్యాపారం ఈ సీజన్ స్టార్ట్ చేశాను సార్. స్టార్ట్ చేస్తే నేను చాలా వరకు గవర్నమెంట్కి చూసాము. గవర్నమెంట్ డబ్బులు వేయాలి నాకు సుమారు ఒక 80 లక్షల వరకు వేయాలి.
ఓకే.
ఈ లోపల చూసిన రైతులకి డబ్బులు అర్జెంట్ అని తిరిగేస్తాను నా దగ్గరికి. తిరిగేస్తుంటే 25వ తారీఖున వాళ్ళకి చెప్పాను నేను, 30 తారీఖుని గవర్నమెంట్ వేసిన వేయకపోయినా నేను మీకు డబ్బులు ఇస్తాను, ఇంకా మీరు దానికోసం ఆలోచించకండి అని నేను నమ్మకంగా చెప్పానండి.
మాట ఇచ్చారు వాళ్ళకి. యూనివర్స్ నమ్ముకొని.
100% ఇస్తాను నేను చెప్పాను.
ఓకే.
నాకు 2-3 ఏదో సోర్సెస్లో వస్తాయి, నేను ఇస్తాను మీకు అని చెప్పాను. గవర్నమెంట్ నుంచి నాకు 7 లక్షలు వచ్చినాయి అండి. వేరే విధంగా 4 లక్షలు వచ్చినాయి, 11 లక్షలు వచ్చినాయి. ఈరోజు 10 లక్షల రూపాయలు ఇచ్చేసాను. ఇప్పుడు కూడా ఎవరో ఇవ్వాల్సి ఉంటే తెచ్చిచ్చారు నాకు ఇయ్యో డబ్బులు.
సూపర్ అండి. Super super, excellent sir.
మీరు అన్నట్టు 100% మనం నమ్మకంతో చెప్తే అది ఆలోచించక్కర్లేదు. నేను కనపరంగా చెప్పాను వాళ్ళకి, ఇంక 30 తారీఖు మీరు ఆలోచించకండి ఇస్తాను.
ఏదో రూపంలో మీకు అందేస్తుందండి అదంతే. అది యూనివర్స్ మిరాకిల్ సార్, అదంతే. అక్కడ చేయాల్సింది మన నమ్మకం అంతేనండి, మన నమ్మకం. ఎక్సలెంట్ అండి.
నేను ఎక్కడ టెన్షన్ పడలేదు, నాకు ఎంత ఉండిపోయింది కదా రాలేదు వీళ్ళకి ఎలాగ ఇవ్వాలని ఆలోచించలేదండి. నాకు ఆ టైంకి ఎప్పుడు వస్తుంది ఇచ్చేస్తానని చెప్పాను వాళ్ళకి.
దానికి ఆ ధైర్యం కూడా మీకు ఈ సబ్జెక్ట్ ఫాలో అవుతున్నప్పుడు వస్తుంది సార్. అది నాకు యూనివర్స్ తెలియని ఎక్కడో ధైర్యం వస్తుందండి సబ్జెక్ట్ ఫాలో అవుతున్నప్పుడు.
అవును సార్. అవును. అవును sir.
Super sir, excellent అండి. ఇవే మిరాకిల్స్ అంటే సార్, ఇవే miracles.
Thank you. Thank you.
Thank you universe, thank you universe, thank you universe.